సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల అరవై ఐదు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: స్పృశన్నపి గజో హంతి జిఘ్రన్నపి భుజంగమః హసన్నపి నైపోహంతి మానయన్నపి దుర్జనః. ఆ ఆ ఆ. భావం: ఏనుగు కేవలం ముట్టుకుంటేనే చంపుతుంది. వాసన చూడటం వల్ల పాము కాటేస్తుంది. చిరునవ్వులు విరజిమ్ముతూ రాజు హతమారుస్తాడు. అలాగే గౌరవం ఇచ్చిన దుర్జనుడు చంపుతాడు. స్పర్శ తగిలినంతనే కరి చంపుతుంది, కటిక వాసనతో పాము కాటు వేయు, చిరునగవులతో రాజు చిత్తు చేయు, సరిగా చూచిన దుష్టుడు చంపితీరు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.